హాయ్ ఫ్రెండ్స్, టమాటా చెట్ల కాడికైతే వచ్చినాను. ఇంక మాకు ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కువగా ఉన్నాయనేసి దున్నేకైతే పోయినామన్నమాట. ఇంకా టమోటాలకు మందు కూడా కొట్టలేదు. ఇంకా గడ్డి అయితే గిన నిన్న మొక్కజొన్నకైతే గిన చాలా నీళ్ళు అయితే ఇడిచేసినాం అనమాట. టమోటాకు నీళ్ళు కూడా ఇడిచలేదు. ఇంకా గడ్డి అయితే గిన గడ్డి మందు కొట్టేద్దామని మొక్కజొన్నలో ఎక్కువ మొక్కజొన్నకైతే నీళ్ళు అయితే వేసేసినాం అనమాట. ఇంకా టమోటాలకైతే నీళ్ళు అయితే వేయలేదు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ అయితే ఇంకా ముందుకు పోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా బాగా మంచిగా అయితే చూస్తున్నారనమాట. ఇంకా మన ఫ్యామిలీ అనమాట ఇదైతే. ఇంకా మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. Thank you, thank you so much. ఇంకా నేనైతే గిన మనమైతే తోటలో ఏం పని చేస్తుంటాము, మాదైతే అగ్రికల్చర్ అనమాట. ఏం పని చేస్తుంటాము అనేది నేనైతే వీడియోలో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా టమోటాలు పీకేదాకా మన తోటలో పని అయితే ఏమీ లేదనమాట. టమోటాలు కాతుకు కూడా వచ్చేసినాయి, మాగేసినాయి అనమాట. ఇంకా టమోటాలు పీకేదాకా మన తోటలో పని అయితే ఏమీ లేదు. నిదానం నిదానం, ఇట్లరా ఇట్లరా, అట్లా కాదు నానా, దా ఇట్లా. ఇంకా నిన్న మొక్కజొన్నకైతే నీళ్ళు అయితే ఎక్కువైతే బారినాయి అనమాట. గడ్డి అయితే ఎక్కువైపోయింది. ఇంకా గడ్డి మందు కొడదాం అనేసి కొంచెం లేట్ అయితే చేసినాం అనమాట. ఎండలో ఎండలో ఉన్నప్పుడే ఇంకా మొక్కజొన్నలో నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడే గడ్డి మందు కొట్టాలన్నమాట. నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడే గడ్డి కూడా మొత్తం అయితే వెళ్ళిపోతుంది.